అండి, నేను rajak. YCP పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని నార్త్ మీడియా ఒక ఆట ఆడుకుంటుందని చెప్పొచ్చు. సింపుల్గా చెప్పాలంటే కిందే పేళ్ళను కొడుతుంది. ఒక్క టీవీ ఛానల్ కాదు, రెండు టీవీ ఛానల్ కాదు, మన నార్త్ మీడియా అంతా కూడా, నేషనల్ మీడియా అంతా కూడా కోడే కూస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 500 కోట్లతో నిర్మించినటువంటి ప్యాలెస్లు ఏ అయితే ఉన్నాయో ఈ ప్యాలెస్కి సంబంధించి Arnab Goswami ఎవరి నోట్లో పడకూడదు, ఎవడి నోట్లో పడకూడదు వాళ్ళ నోట్లోనే పడ్డాడు, ఎవడి కంట్లో పడకూడదు ఆడి కంట్లోనే పడ్డారు. Arnab Goswami కంట్లో పడడం అయితే జరిగిందనమాట. మనోడు వదిలిపెడతాడు, వదిలిపెట్టాడు, రోజుకు ఒకసారి డిబేట్లు పెడతాడు, డిబేట్లు ఎట్టి మంట బుట్టించేస్తాడు. దేశం మొత్తం ఇది ఎంతలా తెలియకూడదో అంతలా తెలియజేస్తాడు. మనోడికి చిన్న దొరికితే చాలు, దాన్ని రప్చర్ చేసి రప్చర్ చేసి ఇంత చేస్తాడు. అంటే ఒక చిన్న పుండు చేతి మీద వచ్చింది అనుకుందాం, దాన్ని ఇంత చేసి ఒక పెద్ద పుండులా మార్చేస్తాడు అనమాట. అంత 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 రప్చర్ చేసేస్తాడు అనమాట అర్నబ్. సో ఈ రోజున అర్నబ్ గోస్వామికి మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి, టీడీపీ అధికార ప్రతినిధి వెళ్ళడం అయితే జరిగిందనమాట ఆ డిబేట్కి. ఈ ఎగ్జాక్ట్గా దేనికి సంబంధించి జరిగింది డిబేట్ అంతా? 500 కోట్ల రూపాయల ప్యాలెస్కి సంబంధించి జరిగింది. మొదలెట్టాడండి మోత, ఇది ఏమైనా సద్దాం హుస్సేన్ బిల్డింగా అంటే మొదలెట్టాడు, ఇది శేష్ మహలా అని చెప్పి మొదలెట్టాడు. అక్కడ తాగలేదు. ఆ 35 లక్షలు పెట్టుకున్న బాత్ టబ్ ఏదైతే ఉందో దాని దగ్గర మాత్రం స్టిక్కరే అన్నాడండి. అసలు వెనకడిగేసే ప్రసక్తే లేదు, తగ్గేదే లే అంటున్నాడు. నేను ఏ మాత్రం కూడా ఈ 35 లక్షల రూపాయల బాత్ టబ్ గురించి మాట్లాడడం ఆ పను. ఇంకొక మాట ఏం చెప్తున్నానంటే, ఆ 35 లక్షల రూపాయల బాత్ టబ్ ఏదైతే ఉందో అది వైజాగ్ సెంటర్లో హ్యాంగ్ చేయండి, ఏలాడదీయండి. ఏలాడదీస్తే కనుక ప్రజలకు అర్థమైద్ది. మనం కష్టపడి ప్రతి దాంట్లో ఉప్పు, పప్పు, కొబ్బరి నూనె, చింతపండు, తొక్క, తోటకూర మనం ఏదైతే కొంటున్నామో దాంట్లో పిల్లో పెసరు ఇంత మొత్తంలో ట్యాక్స్ అయితే పక్కకు పోతుంది. అంటే జనమంతా కలిపి ఎంత ట్యాక్స్ అవుతుంది? అది మనకి 2 రూపాయలు 3 రూపాయలు అయ్యి ఉండొచ్చు కావచ్చు కాక ఆ వస్తువు మీద మనం అంతా కష్టపడి చెమటోర్చి సంపాదించిన డబ్బుతో ట్యాక్సులు కడతా ఉంటే ఆ ట్యాక్స్ డబ్బు మొత్తాన్ని తీసుకెళ్ళి 35 లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి బాతు డబ్బు కొంటాడా అని నిలదీశాడు. అదేవిధంగా సద్దాం హుసేన్ కూడా ఇలాంటి కాంక్షల కోరికలు ఉండేవి అంటండి. ఆ కాంక్షల కోరిక ఏంటంటే ఇట్టుండాలి, నేను ఇట్ట బతకాలి, ఇట్ట ఇట్ట లావిష్గా ఉండాలి, ఇలాంటి కోరికలు ఉన్నాయంట. దాంతో సద్దాం హుసేన్ పేరు ఎత్తితే పాపం వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి కొంచెం కోపం వచ్చిందనమాట. ఆయన పేరు రవీంద్రారెడ్డి అనుకుంటా. సో ఆయన కోపం వచ్చి అనేపాటికి మరి అర్నబ్ ఏమాత్రం కూడా తగ్గడు కదా, తగ్గేదే లే అన్నాడు. అక్కడ తాగలేదు. షాండ్లాస్ దగ్గర నుంచి మొదలు పెడితే మార్బుల్స్, ఇటాలియన్ మార్బుల్స్. తర్వాత నాకు ఇంకోటి అడిగాడండి. అదేంటంటే మన ఆ బాత్రూంలో మసాజ్ చేయడానికి ఒక కాట్ ఉంది. ఏ ఫారెన్ డెలిగేట్ వచ్చి దాని మీద మసాజ్ చేయించుకుంటాడని అడిగాడండి Arnab Goswami. నిజం, ఎవడొచ్చి ఇప్పుడు ఫారెన్ డెలిగేట్, ఎంత పెద్ద తోపు ఫారెన్ డెలిగేట్, అది 7 స్టార్ హోటల్ కంటే పెద్దగా రాజాగారి ప్యాలెస్ మాదిరి ఉంది కదా, ఎవడొచ్చి దీని మీద కూర్చొని దీని మీద పడుకొని ఎవరు మసాజ్ చేయించుకుంటారని అడిగాడు. వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇది ఒకటేమో టూరిజం అంటారు, పర్యాటక శాఖకి సంబంధించి అంటారు. రెండోది ఏంటంటే మన గెస్ట్లు ఎవరైతే ఉన్నారో అది ప్రధానమంత్రి కావచ్చు లేదంటే రాష్ట్రపతి గారు కావచ్చు, ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు నివాసం ఉండడానికి అధికారిక భవనం అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు మిస్ అయిన లాజిక్ ఏంటంటే ప్రధానమంత్రి గారు కానీ రాష్ట్రపతి గారు కానీ ఆ భవనంలో ఉండాలంటే ప్రోటోకాల్ ఒప్పుకోదు. యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళంతా కూడా నేవీ సంబంధించినటువంటి, వైజాగ్లో నేవీ ఉంది కదా, సో వాళ్ళకి సంబంధించినటువంటి బిల్డింగ్స్లో మాత్రమే ఉంటారు తప్ప అక్కడ కూడా మంచి లావిష్ బిల్డింగ్స్ ఉంటాయి మంచిగానే. ఏ మరీ 35,000 రూపాయల 35 లక్షల రూపాయల బాత్ టబ్లు ఉండవండి అక్కడ, నేను చెప్తున్నా కదా, నార్మల్గా అయితే ఉంటుంది. సో ఒకవేళ విడిది కావాలంటే వాళ్ళ సమక్షంలోనే వాళ్ళ ప్రోటోకాల్తో మాత్రమే ఉండాలా, నేవీకి సంబంధించిన ప్రోటోకాల్ మాత్రం ఉంటుంది, అంతే తప్ప నేను ఎక్కడో 5 స్టార్ హోటల్లో పడుకుంటాను, నేను ఎక్కడో ఈ బిల్డింగ్లో ఉంటానంటే ప్రధానమంత్రి గారిని కూడా ఒప్పుకోదు. యాజ్ పర్ రూల్ ప్రకారం ఉంచకూడదు, ఉండకూడదు ఆయన అక్కడ. సో అలాంటిది ఈ రిషికొండ మీద కట్టినటువంటి ఈ 500 కోట్ల రూపాయల ప్యాలెస్ ఏదైతే ఉందో, ఈ ప్యాలెస్ మీద ఏ విధంగా మీరు ఉండడానికి అవకాశం ఉంటుంది? రోజారెడ్డి గారు చెప్పినారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి ఉండకూడదా, ఉంటారు అని చెప్పి ఆమె చెప్పారు. అదేవిధంగా ధర్మాన కృష్ణప్రసాద్ గారు ఆ రోజు చెప్పారు వైజాగ్ వచ్చి ఉంటారని చెప్పేసి. గుడివాడ అమర్నాథ్ చెప్పినాడు వైజాగ్ వచ్చి ఉంటారని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారే చెప్పినారు కదా, నేను ఇక్కడ 9వ తారీఖున, జూన్ 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసి వైజాగ్లోనే నా నివాసం ఉంటుందని చెప్పేసి చెప్పినారు కదా. అది ఆయన కోసం కట్టించుకున్న బిల్డింగే, ఇవన్నీ చెప్పినారు కాబట్టి అది ఆయన కోసం కట్టించుకున్న బిల్డింగే. పర్యావరణానికి సంబంధించినటువంటి రూల్స్ ఫాలో చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా బిల్డింగ్ని కట్టేసుకొని ఈ రోజున వచ్చి కాకమ్మ కథలు చెప్తారంటే ఎలా వింటాను అని చెప్పేసి Arnab Goswami ప్రశ్నించగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధికి నోటి మాట లేదు. ఒక పక్క మన టీడీపీ పార్టీకి సంబంధించి జ్యోత్స్నా గారు, ఇంకో పక్క మన బాలయ్య బాబు రెండో చిన్నల్లుడు, ఆయన పేరు ఇప్పుడు గుర్తురాల, ఆయన. సో వీళ్ళిద్దరూ టీడీపీ పార్టీ నుంచి ఎదురుదాడి, అటు పక్క నుంచి వైసీపీ దగ్గర నుంచి కౌంటర్ లేదు. Arnab Goswami మాత్రం చెలరేగిపోతున్నాడు, రెచ్చిపోతున్నాడు, క్వశ్చన్ మీద క్వశ్చన్ అడుగుతాడు. ఎవరిని కూర్చోబెడతారు ఇక్కడ? ఎంత పెద్ద డెలిగేట్ వచ్చి అక్కడ కూర్చుంటాడు? ఎంత పెద్ద ఫారెన్ డెలిగేట్ వస్తాడు? ప్రధానమంత్రి ఉండడానికి ఉండదు, రాష్ట్రపతి ఉండడానికి ఉండదు, ఎవరు ఉంటారు ఈ ప్యాలెస్, ఈ శేష్ మహల్ ప్యాలెస్లో ఎవరు ఉంటారని చెప్పేసి నిలదీసి అడగ్గా నోటి మాట లేకుండా పోయే. సో ఎవరి నోట్లో పడకూడదు, ఎవరి కంట్లో పడకూడదు, వాళ్ళ కంట్లో అయితే పడ్డారు, వాళ్ళ నోట్లో అయితే పడ్డారు, వాళ్ళేమో తగ్గేదెల్లే అంటున్నారు. ఇవి ఒక్కటే కాదు, నేషనల్ మీడియా ఎన్డీటీవీ దగ్గర నుంచి మొదలు పెడితే రిపబ్లిక్ టీవీ వరకు సోషల్ మీడియా మొత్తం అసలుకి జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ఈ ఎలక్షన్ ముందు కనుక ఈ స్టంట్ కనుక బయటపడి ఉంటే కనుక, ఈ వ్యవహారం మొత్తం బయటపడి ఉంటే కనుక అసలు 11 సీట్లు కూడా వచ్చే అవకాశం ఉండేది కాదు.
నిజమండి. అందుకే బహుశా pawan kalyan గారు అక్కడికి వెళ్ళి చూస్తానన్నా లోనకి రానీలా, chandrababu నాయుడు గారు టీడీపీ పార్టీ అధికార ప్రతినిధులు అక్కడికి వెళ్తానన్నా లోనకి రానీలా. చివరాఖరికి మొన్న ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లోనకి వెళ్ళడానికి ఊరుకున్నారు తప్ప అప్పటి వరకు నర మానవుని కూడా బయట నుంచి ఆ లోనకి వెళ్ళడానికి వీలు కల్పించింది. సో అంటే అర్థం చేసుకోవచ్చు అక్కడ ఎలాంటి నిర్మాణాలు జరిగినాయి అనేది. 7 బ్లాకులు అంట. 7 బ్లాకుల్లో ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి పిల్లలు మరి ఎవరుంటారో నాకైతే తెలియదు. కానీ మొత్తానికి ఓ ఫారెన్ డెలిగేట్కి అయితే మసాజు పెట్టి, మసాజు కార్ట్లు పెట్టి అక్కడ మసాజ్ చేయించుకోవడానికి అంత వ్యవహారాలు నడవు. అదేమన్నా మసాజ్ పార్లరా? 7 స్టార్ హోటల్ ప్యాలెస్ మాదిరి తయారు చేసుకుంది మసాజులు చేసుకోవడానికి. అదేవిధంగా ఏంది 80 లక్షల మంచాలంట, తర్వాత 35 లక్షల రూపాయల బాత్ టబ్. అసలు బాత్ టబ్బు షవర్లు కాదు, బాత్ టబ్. ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఆ 35 లక్షల రూపాయల బాత్ టబ్లో పడుకొని ఎంజాయ్ చేయాలి. ఆయనకి ఇంకా పని పాట లేదు కదా, చెప్పుకోవడానికైనా నాకు మీకు సిగ్గుండాలి. నెక్స్ట్ ఆ షాండ్లర్ ఒక్కొక్కటి వచ్చేసంట దాదాపు 2 లక్షల రూపాయలు అంట. అలాంటి 30 ఉన్నాయంట. 30 రోజులు 60 లక్షల రూపాయలు కేవలం లైట్లు, ఏదైతే సెల్లార్ లాంటిది ఉందో దాంట్లో లైట్లు, ఆ తర్వాత ఇటాలియన్ మార్బుల్స్, ఆ తర్వాత బాత్ టబ్బులు, ఆ తర్వాత కమోట్లు, ఆ తర్వాత వాటర్ పడడానికి షవర్లు ఉంటాయి కదా, దానికి మళ్ళీ గోల్డ్ ప్లేట్ అంట. ఒక్కొక్కటి 1,50,000 రూపాయలు. ఆ ఫ్యాన్లోనే చూసినారా, అది 25,000 నుంచి 50,000 రూపాయలు. ఏందో ప్రజాధనాన్ని ఈ విధంగా చేసి ఈ రోజున మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, మేము మళ్ళీ అది చేస్తాం ఇది చేస్తాం అంటే ఎలా ఒప్పుకుంటారు? సో అల్టిమేట్గా అయితే కనుక Arnab Goswami తగులుకున్నాడు. రోజుకు ఒకసారి డిబేట్ పెడుతున్నాడు. ఈ డిబేట్ అంతా కూడా శేష్ మహల్ కాదు అది, అదేంది మన వైజాగ్లో ఉన్నటువంటి ప్యాలెస్. సో ఆ ప్యాలెస్ మీదే ఆయన అయితే డిబేట్లు పెట్టి వైసీపీ పార్టీకి ఎంత డ్యామేజ్ చేయాలో నేషనల్ వ్యాప్తంగా అంత డ్యామేజ్ చేసి అవతలేస్తున్నాడు అనమాట. ఇంకొక వింతైన విషయం ఏంటంటే ఆంధ్రాలో అయితే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎంతకాలం బాకాలు ఉన్నటువంటి ఏ ఒక్క ఛానల్ కూడా రావట్లేదని అయితే తెలిసింది. స్వచ్ఛందంగా అయితే ఆపుకున్నారంట. సో పరిస్థితులు అయితే అలా ఉన్నాయి. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాయిస్ కూడా ప్రజల్లోకి వెళ్ళే దాఖలాలు అయితే స్పష్టంగా అయితే కనిపించట్లేదు. మరి వాళ్ళ పేపర్ ఏమైనా చెప్తే చెప్పాలి తప్ప అంతకు మించి అయితే అయిపోయింది అంతా.